మర్కటాసన్, మంకీ పోస్చర్. మంకీ కోతి ఎలాగైతే పడుకుంటుందో అలాంటి పొజిషన్ని మనం ఇక్కడ చేస్తాం. అందుకే దీని పేరు మర్కట మీన్స్ మంకీ. బ్యాక్ పెయిన్ సంబంధించిన ఆసనం అన్నిటికంటే బెస్ట్ ఆసనం, అందరూ వేయగలిగినటువంటి ఆసనం. ఏ వయసు వాళ్ళైనా సరే కింద కూర్చోడానికి వీలు కానటువంటి వాళ్ళు బెడ్ పైన మంచం పైన పడుకొని కూడా ఈ ఆసనాన్ని ప్రాక్టీస్ చేయవచ్చు. వెంటనే రిలీఫ్ వస్తుంది. అంత ఎఫెక్టివ్ ఆసనం మర్కటాసన్, మంకీ పోస్చర్. ఇప్పుడు మనం ఆసనంలోకి వెళ్దాం. అలాగే రైట్ సైడ్ కూడా చేయాలి, రెండో వైపు కూడా. ప్రతిదీ కూడా మనం రెండు వైపులా చేయాలి, అప్పుడే మన బాడీలో బ్యాలెన్స్ ఉంటుంది. లెగ్స్ రైట్ సైడ్, తల లెఫ్ట్ సైడ్. రెండు పాదాలు ఒకదానిపైన ఒకటి, రెండు మోకాళ్ళు ఒకదానిపైన ఒకటి, రెండు తొడలు కలిసి ఉండాలి, రెండు కలిసి రైట్ సైడ్ నేలకు టచ్ అవ్వాలి. టచ్ అవ్వకపోయినా పర్వాలేదు, మీకు ఎంత వీలైతే అంతే ప్రాక్టీస్ చేయండి. నెమ్మదిగా ప్రాక్టీస్ చేసే కొద్దీ వచ్చేస్తుంది. తల రైట్ సైడ్, నార్మల్ బ్రీతింగ్ ఒక టెన్ ఫిఫ్టీన్ సెకండ్స్ ఇదే పొజిషన్లో హోల్డ్ చేయాలి. మనకు తెలుస్తూ ఉంటుంది ఈ పొజిషన్లోకి వచ్చిన వెంటనే మనకి ఈ నడుము అలాగే స్పైన్ ఈ ప్లేస్లో మనకు వెంటనే రిలాక్స్ అనే ఫీలింగ్ మనకు కలుగుతుంది, హాయిగా ఉంటుంది. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty. Relax. నేను ఇక్కడ ట్వంటీ సెకండ్స్ వరకు హోల్డ్ చేశాను. మీరు అలా కాకుండా మీ బాడీ ఎంత కోఆపరేట్ చేస్తే అన్ని సెకండ్స్ చేయండి. టెన్ సెకండ్స్ నుంచి స్టార్ట్ చేయండి. టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ సెకండ్స్ వరకు హోల్డ్ చేయవచ్చు. Come back. Next right side, తల left side, normal breathing. One two three four five six seven eight nine ten. Relax. Come back. రెండు కాళ్ళు ఇలా ఫ్రీ చేసుకోవచ్చు. ఇలా ఇది కూడా త్రీ టు ఫైవ్ టైమ్స్ ఒక్కొక్క ఆసనాన్ని three to five times practice చేయవచ్చు. మధ్యలో అలసటగా ఇబ్బందిగా అనిపించినప్పుడు రెండు కాళ్ళు ఇలా దూరంగా ఉంచి, రెండు చేతులు ఇలా దూరంగా ఉంచి, కాళ్ళు చేతులు దూరంగా ఉంచి, టోటల్ బాడీ లూజ్గా ఉంచి రిలాక్స్ అవ్వాలి.